శివాయ శివతత్వంలో శివలింగం అసలు శివలింగం అంటే ఏమిటి శివలింగోద్భవం ఎలా జరిగింది శివుడిని లింగ రూపంలోనే ఎందుకు పూజించాలి ఇలా ఎన్నో ప్రశ్నలుంటాయి అందరికి శూన్య ఆకాశము అనంత బ్రహ్మాండము నిరాకార పరమ పురుషునికి సంకేతము శివలింగం శివలింగం అంటే ఆది అంతం లేనిది శివపురాణం ప్రకారం బ్రహ్మ విష్ణువు ఇద్దరిలో ఎవరు గొప్ప అనే సంవాదం జరిగింది వారిని శాంతింపజేయడానికి శంభుడు మహాద్భుతమైన అగ్ని స్తంభాకారంలో నిలిచాడు బ్రహ్మ విష్ణువు ఈ అగ్ని స్తంభం ఎక్కడ నుండి పుట్టింది దీని ఆద్యంతమును ఎక్కడా అని పరిశోధించాలని బయలుదేరారు విష్ణువు సుకార రూపాన్ని ధరించి ఆదిని అంశ రూపాన్ని పొంది దాని అంతాన్ని కనిపెట్టాలని బయలుదేరారు ఎంత దూరం పయనించినా దాని ఆదిని కనుగొనలేక విష్ణువు యథాస్థానానికి వచ్చి చేరుతాడు బ్రహ్మగారు అంతంని కనుగొన్నానని అసత్యమాడాడు అంతం కనుగొన్నానని మొగలి పువ్వుని సాక్ష్యంగా చెప్పడానికి ఒప్పిస్తాడు అలాగే చెప్పిస్తాడు కూడా ఈ కూట సాక్ష్యాన్ని నమ్మి విష్ణువు బ్రహ్మ నిజంగానే లింగా అగ్రాన్ని సేవించాడనే విశ్వాసంతో బ్రహ్మను పూజించాడు దుర్బుద్ధితో అసత్యమాడిన బ్రహ్మను శిక్షించటానికై ఈశ్వరుడు అగ్నిలింగం నుండి ప్రత్యక్షమవుతాడు విష్ణువు సత్యాన్ని చెప్పిన కారణంగా భూలోకంలో నాతో సమంగా నీకు పూజలు సత్కారాలు లభిస్తాయి అని అంటాడు బ్రహ్మ అసత్య మారిన కారణంగా ఇకపై నీకు పూజాదుల ఎందు స్థానం లేకుండుగాక అని శపిస్తాడు బ్రహ్మాండంలో ఉన్న సకల శక్తి శివలింగంలోనే నిక్షిప్తమై ఉన్నాయి శివలింగం మన బ్రహ్మాండం యొక్క ఆకృతి శివలింగం శివ పార్వతుల అర్ధనారీశ్వర తత్వం ప్రకృతి పురుషుని యొక్క సమానత్వమే శివలింగ రూపం అంటే సృష్టిలో ప్రకృతి పురుషుడు వేరువేరు కాదు ఇద్దరూ ఒక్కరే అలాగే ఇద్దరూ ఉంటేనే సృష్టి పూర్తవుతుంది లింగం శివుడైతే పీఠం పార్వతి శివ పార్వతులు కలిస్తేనే ఈ సృష్టి అదే శివలింగ స్వరూపం పురాణాల ప్రకారం కొన్ని వేల సంవత్సరాల పూర్వం విక్రమనామ సంవత్సరంలో భయంకరమైన ఉల్కపాతం సంభవించింది అప్పుడే శివుడి ఆవిర్భావం జరిగింది భూమి మీద ఎక్కడెక్కడైతే ఉల్కపిండాలు పడ్డాయో అక్కడ శివలింగాలు ఏర్పడ్డాయి మందిరాలు నిర్మితమయ్యాయి అలా కొన్ని వేల లక్షల కోట్ల శివలింగాలు ఏర్పడ్డాయి నిజానికి నూట ఎనిమిది జ్యోతిర్లింగాలు ఉన్నా ఇప్పుడు కేవలం పన్నెండు జ్యోతిర్లింగాలు మాత్రమే మిగిలాయి శివ పురాణం ప్రకారం ఒక జ్యోతి ఉల్కపిండాలు పడిన చోట పడడం అది కొంచెం సేపు అలాగే ఉండడం వలన జ్యోతిర్లింగాలు ఏర్పడ్డాయి శివలింగం నిరాకారమైనది ఆది అంతము లేనిది బ్రహ్మాండానికి మూలమైనది స్కంద పురాణం ప్రకారం భూమి శివలింగానికి పీఠం సృష్టి మొత్తం అందులో లీనమైనందు వల్ల లయకారమై ఉన్నది శివపురాణంలో శివుడు సృష్టి ఉత్పత్తికారుడు శివుడే పరబ్రహ్మ శివుడే నిరాకార బ్రహ్మ కూడా బ్రహ్మాండం అంతా శివలింగ ఆకారంలో ఉంటుంది పై నుంచి జలధార పడుతూ ఉంటుంది శివలింగం లోపలంతా జలమయమై ఉంటుంది శివలింగ ఆకారం కూడా మన బ్రహ్మాండంలో తిరిగి ఆకాశ గంగలాగా ఉంటుంది ఎప్పుడు ప్రకాశిస్తూనే ఉంటుంది సృష్టి అందులో నుండే మొదలవుతుంది అనడానికి ప్రతీక సృష్టిలోని సమస్త శక్తి శివలింగ రూపమే సృష్టి శివలింగం నుండే మొదలవుతుంది అనడానికి ప్రతీక సృష్టిలోని సమస్త శక్తి శివలింగ రూపమే నిరాకార స్వరూపమైన శివలింగానికి పురాణంలో ఎన్నో పేర్లు ఉన్నాయి వాయులింగం అని అగ్నిలింగం అని ఇలా ఎన్నో పేర్లు ఉన్నాయి జ్యోతిర్లింగానికి కూడా బ్రహ్మాత్మలింగంగా పేరు ఉంది అదే పన్నెండు భాగాలుగా విడిపోయి ఒక్కొక్క ప్రకారం ఒక్కొక్క చోట పడిన కారణంగా అవి జ్యోతిర్లింగాలుగా మారాయి అప్పటి నుండి శివుడిని పరబ్రహ్మ స్వరూపంగా భావించి జ్యోతిర్లింగాలను పూజిస్తున్నారు దేవతలు అసురులు ఈ సృష్టిలో ఉండే సమస్త ప్రాణకోటి శివలింగానికి పూజలు చేస్తారు శివలింగాన్ని పూజించడం వలన దుఃఖాలు దూరమవుతాయని అందరి మనోభిష్టాలు నెరవేరుతాయని भक्तु विश्वासम ओम नम शिवाय ओ ओम नम पार्वतीपत हर हर महादेव